Once again, me, Prophet Man of God Jayamanna. And కొంతమంది క్యూట్గా ప్రిన్స్ అంటారు. Thank you so much. Anyway, <clears throat> hi with you now. క్రైస్తవ విశ్వాసులకు జ్యోతిష్కం ఉన్నదా? జాతకం ఉన్నదా? అయితే ఆ జాతకం యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది? ఆ జాతకాన్ని ఎవరు రాశారు? అసలు ఏంటి పరిస్థితి అనే విషయాలు మనం ఈరోజు చూసుకుందాం. నిజమేనా క్రైస్తవ విశ్వాసులకు జాతకము ఉన్నదా? ఆ జాతకాన్ని లీడ్ చేసేది ఎవరు అనే విషయాలు మనం చూసుకుందాం. సో చాలా మందికి తెలుసున్న విషయము మనకి తెలుసు, చాలా మందికి అది చిన్నప్పటి నుంచి విన్నాంలే అని. అయితే ఒక చిన్న ప్రశ్న నేను మీకు వేయాలని ఆశపడుతున్నాను. ఏంటా ప్రశ్న అంటే, దేవుడు ఒక మనిషిని సెలెక్ట్ చేసుకునేంత వరకు కూడా కొన్ని విషయాలు జరుగుతాయి మన జీవితంలో. అలాగే భూమి పైన దేవుడు మనుషులను చేసిన తర్వాత తయారు చేసినటువంటి మనిషి మనకు తెలుసు. ఆ మనిషి ద్వారా ఇంకొక మనిషిని తయారు చేశాడు మనకు తెలుసు. ఫస్ట్ మేల్ అండ్ ఫీమేల్, వారి పేర్లు కూడా తెలుసు. అలాగే భూమి మీద, విశ్వం మీద ఉన్న ప్రతి జంతువుకి, పక్షికి, పరుగుకి, అన్నిటికీ పేర్లు పెట్టిన వారు కూడా మనకు తెలుసు. ఎవరు పేర్లు పెట్టారు అందరికీ మీకు తెలుసు కదా. సో ఇవన్నీ తెలుసు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఆజ్ఞ అతిక్రమములో నుంచి మనుషులు విచ్చలవిడిగా వారి ప్రయాణాన్ని సాగించారు. వారు ప్రత్యేకమైనటువంటి రీతిలో వారి కోసం వారే రూల్స్ని క్రియేట్ చేసుకుని బతుకుతున్నారు. సో అంతవరకు కూడా వారిలో ఒక మనిషి ఉన్నాడు, నీతి నిజాయితీతో దేవుని కోసం ఎదురు చూస్తున్నటువంటి మనిషి ఆయన. ఆ కుటుంబం కూడా దేవుని కోసం ఎదురు చూస్తున్నటువంటి కుటుంబము. విచ్చలవిడితనము, విస్తారమైనటువంటి పాపము, దుర్మార్గము, దుర్వినియోగము, హత్యలు, మానభంగాలు జరుగుతున్న రోజులవి. ఈ మనిషి అత్యంత భక్తిపరుడు, నీతిపరుడైనటువంటి మనిషి, మనుషులకి దూరముగా ఉండి మనుషులలో జీవిస్తున్నటువంటి మనిషి. కుటుంబం కూడా అలాంటిదే. అయితే చాలా కష్టాలు, చాలా శ్రమలు, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. చాలా వేదనలు ఆయనకి అటాక్ అయ్యాయి. చాలా చాలా దుఃఖకరమైనటువంటి పరిస్థితులు, ఇబ్బందులు ఎదురయ్యాయి. అలాంటి టైంలో ఆ మనిషి ఎమ్మెల్యే దృష్టిలోనో, ఎంపీ దృష్టిలోనో, కలెక్టర్ దృష్టిలోనో, సీఎం దృష్టిలోనో, పిఎం దృష్టిలోనో, లేకపోతే ఆ గ్రామానికి అధికారి దృష్టిలోనో పడలేదు, కానీ దేవుని దృష్టిలో పడ్డాడు. దేవుని దృష్టిలో పడినప్పుడు దేవుడు ఆ మనిషితో క్లియర్గా మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటో తెలుసా? భూమి చాలా భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉంది, మనుషులు ఇష్టానుసారమైన ప్రవర్తన కలిగి ఉన్నారు గనుక నేను నీతో నిబంధన చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఈ భూమిలో ఉన్న సమస్తాన్ని నాశనం చేయడానికి ఇష్టపడుతున్నాను, కానీ నీ ద్వారా I will start a new generation upon earth అన్నాడు. I will start a new generation upon earth from you అని దేవుడు చెప్పినప్పుడు ఆ దేవుడితో మాట్లాడుతున్నటువంటి వ్యక్తి, దేవుడి కనుదృష్టిలో పడినటువంటి వ్యక్తి ఎవరో మీకు తెలుసు కదా, నోవాహు అనేటువంటి వ్యక్తి. నోవాహు అనేటువంటి పేరు ఎందుకు వచ్చిందో మీకు తెలుసా? నోవాహు అనగా నెమ్మది అని అర్థము. దేవునికి స్తోత్రం. అంటే నెమ్మది లేనటువంటి రోజుల్లో, నెమ్మది అంటే అర్థం ఏంటంటే దేవుని మనస్సుకు నెమ్మది లేదు అని అంటున్నాను. అదేంటి? సృష్టికర్త కదా, సృష్టి కారకుడు, స్థితిలయ కారకుడు కదా, ఆయనకి నెమ్మది లేదు అంటే ఆయన వాక్యంలో మనం చూసినప్పుడు, 5వ అధ్యాయము మనం చూసినప్పుడు దేవుడు మనసులో చాలా పశ్చాత్తాపడతాడు, కృంగిపోయేటువంటి పరిస్థితి. Why? Because there is no connection between God and human. మనుషులకి దేవునికి కనెక్షన్ ఉండదు గనుక నోవాహును ఎన్నుకున్నాడు. నోవాహు అంటే దేవునికి నెమ్మది కలిగించిన వాడు, దేవుడు ఏర్పాటు చేయబడినటువంటి వాడు, దేవుని చేత ప్రత్యేకమైన ప్రణాళిక కొరకు సిద్ధము చేయబడిన వాడు అని అర్థం అన్నమాట. నోవాహు చాలా శ్రమలు అనుభవించాడు. అయితే నోవాహుతో దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? నేను ఈ జనాంగాన్ని నాశనము చేసి నీ ద్వారా ప్రత్యేకమైన జనాంగాన్ని తీసుకుని రాబోతున్నాను, ప్రత్యేకమైన మనుష్యులతో భూమిని నింపబోతూ ఉన్నాను గనుక నువ్వు నా కొరకు ఒక షిప్ను తయారు చేయాలి. You made a ship for me. అవునా ప్రభా? ఓకే, అయితే ఆ షిప్ని అంటే ఆ వాడని ఎలాంటి కర్రతో చేయాలో, సితి చారకపు మాను అని ఎక్స్పెన్సివ్ వుడ్ అన్నమాట, చాలా అన్బ్రేకబుల్ వుడ్, కొన్ని వేల సంవత్సరాలైనా సరే చెక్కు చెదరనటువంటి వుడ్ అనమాట. ఆ వుడ్ను తీసుకోవాలి, ఈ మెజర్స్లో నువ్వు చేయాలి అని నోవాహుతో దేవుడు చెప్తాడు. ఆది కాండములో 5వ అధ్యాయము చివరిలో మనం చూస్తే నోవాహు షేము, హాము, యోపేతులను కన్నప్పుడు అతడు ఏజ్ మన క్లియర్గా కనబడుతుంది.
6వ అధ్యాయంలో నోవాహు ఎలా షిప్ చేయాలి, ఎలా ఓడ కట్టాలి, ఎన్ని అంతస్తులు కట్టాలి, ఎలాంటి కిటికీలు పెట్టాలి అని దేవుడు అతడికి సరైన గైడెన్స్, ఎలాంటి ఆర్కిటెక్ట్ ఉండాలో చెప్తాడు. అయితే మీకు ఒక చిన్న ప్రశ్న, చాలా మందికి తెలుసుంటది, సండే స్కూల్కి వెళ్ళిన వారు, సంఘాల్లో సంవత్సరాలు సంవత్సరాలు పాతుకుపోయిన వారు, కొంతమంది మరి చూస్తే ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఉన్నారు కదా. నేను ఒక చిన్న ప్రశ్న మీకు వేస్తాను. నోవాహు ఓడను ఎన్ని సంవత్సరాలు కట్టాడు? ఇది ఒక చిన్న ప్రశ్న, గుర్తుపెట్టుకోండి. నోవాహు ఓడను ఎన్ని సంవత్సరాలు కట్టాడు? How many years Noah build a ship అనే విషయము మీరు గమనించాలి. హల్లెలూయా. సో ఈ నోవాహు షిప్ కట్టినంత వరకు కూడా చాలా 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 టెంప్టేషన్స్ ఎదుర్కొన్నాడు. వన్ డే దేవుని కనుదృష్టిలో పడ్డాడు. నోవాహు నూతన సృష్టిగా పరిగణింపబడ్డాడు, లిఖింపబడ్డాడు, ప్రత్యేకింపబడ్డాడు, గుర్తింపబడ్డాడు, ప్రత్యేకమైన జనరేషన్గా అతడు తయారు చేయబడ్డాడు. షేము, హాము, యాపేతు అనేటువంటి వారి ద్వారా దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు చేశాడు. సో ఇంకొక మాట మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. బబులోను దేశంలోనికి యూదులు చెరగొనినటువంటి ఇశ్రాయేలు జనాంగము చెరలో ఉన్నటువంటి కాలమున బబులోన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు చాలా శ్రేష్టమైనటువంటి వాడు. One of the richest kingdom Babylon. శ్రేష్టమైనటువంటి బంగారం అక్కడ నిలవై ఉంటుంది. మీరు చూస్తే బాహుబలి అనేటువంటి సినిమాలో 100 అడుగుల స్టాట్యూను కూడా ఈ డానియల్ గ్రంథంలో నుంచి వారు తీసినట్టు క్లియర్గా మనకు అర్థమవుతుంది. అంటే బంగారం చాలా విలువైనది. సో నేను చెప్పే విషయం ఏంటంటే, అక్కడ దానియేలు ఉన్నాడు యూదుల్లో, షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేవారు కూడా ఉన్నారు. మీకు ఇంకొక ప్రశ్న నేను మీకు ఇస్తున్నాను. దానియేలు అసలు పేరేంటి? షద్రకు, మేషాకు, అబేద్నెగో అని వారి అసలు పేర్లేంటి? అది కూడా మీరు కామెంట్లో చెప్పొచ్చు. సో ఇక్కడ రాజుకు ఒక దర్శనము కలుగుతుంది. ఆ దర్శనము మర్చిపోతాడు. మర్చిపోయిన తర్వాత రాజు అంటాడు, నేను కన్నటువంటి ఆ కల మరియు దర్శనము ఎవరైతే చెప్తారో వారు ఇలా ఇలా ఆశీర్వదింపబడుదురు, చెప్పని వారు తల 1000 ముక్కలైపోతుందని చెప్తాడు. ఆ బబులోను దేశంలో ఉన్న శ్రేష్టమైనటువంటి జ్ఞానులందరూ చెప్తారు, అయ్యా మీరు కల చెప్తే దాని భావం మేము చెప్పగలం. ఇప్పుడు కల చెప్తే మేము భావం చెప్పగలం. ఇప్పుడు చికెన్ కర్రీ వండమంటే మేము చెప్పగలం, కానీ దాన్ని ఎలా వండాలి ఏంటని. కానీ ఒక కర్రీ వండాలి, అది చాలా శ్రేష్టంగా ఉండాలి, టేస్ట్గా ఉండాలి, బలంగా ఉండాలి, రుచిగా ఉండాలి అని అంటే మేము ఏం చేయగలం? ఎవరు ఏం చేయలేరు. There is a address. అయితే దానియేలు దగ్గరికి వచ్చినప్పుడు అతను ఒక మాట అంటాడు, కల చెప్పని వారి తలను 1000 ముక్కలు చేస్తారా? ఇజ్రాయేల్లో ఒక దేవుడున్నాడు, మర్మములు బయలుపరచగలిగిన దేవుడు అని చెప్పి అతని దగ్గరకు వచ్చి, రాజా మీరు కనిన కల ఇది, దాని భావం ఇది అని చెప్పినప్పుడు ఆశ్చర్యపోతా. అంటే the time has come. అప్పుడు దానియేలుని 120 మంది జ్ఞానుల పైన ప్రత్యేకమైన వాడిగా నియమింప చేస్తాడు రాజు. 120 మంది శ్రేష్టమైనటువంటి దేశాన్ని పరిపాలించేటువంటి వైజ్ మెన్స్ ఉన్నారు. వారందరి పైన ప్రధానమైన వాడు దానియేలు. ఆ తర్వాత షద్రక్, మేషక్, అబేద్నెగో అనే ముగ్గురు, అంటే ఈ నలుగురు ప్రధానమైన వారందరిలో ప్రత్యేకముగా దానియేలు. అంటే కొన్ని సంవత్సరాలు పట్టింది, 70 సంవత్సరాలు బబులోను దేశంలో ఇజ్రాయేలు దేశము చెరలో ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాలు పట్టింది దానియేలు గుర్తింపబడటానికి, కొన్ని సంవత్సరాలు పట్టింది నలపబడిన తర్వాత నోవాహు గుర్తింపబడ్డానికి. ఇంకొక విషయం మనం చూస్తాం, దేవుడు అబ్రహామును పిలిచినప్పుడు 12వ అధ్యాయంలో చూస్తాడు, అబ్రహామా నీవు నీ ఇంటిని, నీ దేశమును, నీ తండ్రి ఇంటిని, నీకున్న దాన్ని అంతటినీ విడిచిపెట్టి నేను నీకు చూపించబోయే దేశానికి వెళ్ళమన్నాడు. అప్పటికే అబ్రహాము వ్యాపారంలో స్థిరపడిపోయి శ్రేష్టమైనటువంటి నైపుణ్యత కలిగిన వాడు. విగ్రహాల వ్యాపారంలో బాగా ధనం వస్తుంది, డబ్బులు వస్తున్నాయి, శ్రేష్టమైనటువంటి ఘనత ఉన్నది. కానీ అబ్రహాము దేవుని కను దృష్టిలో పడలేదు. దేవుని చేత అతడు జాతకాన్ని మలుపు తిప్పబడేటువంటి సమయం రాలేదు. చెప్తున్నాడు అబ్రాహాము అంటే, అవును ఎవరు ప్రభువా, నేను నీకు చూపించే దేశానికి నువ్వు వెళ్ళాలి, నీ భార్యను తీసుకో, నీ ఇంటి వారిని విడిచిపెట్టు, నీ తల్లిదండ్రులను విడిచిపెట్టు, నీ తండ్రి దేశాన్ని విడిచిపెట్టు. అబ్రహాము వెళ్ళిన తర్వాత అబ్రహాము ఆశీర్వదింపబడక మునుపు చాలా శ్రమలు పడ్డాడు. తన భార్యకి ఎన్నో టార్చర్స్, మరి చూసినట్లయితే మనం చూస్తాం కదా, ర్యాగింగ్స్, టీజింగ్స్ ఎదుర్కొన్నాడు. దేవుడు చెప్పిన విషయము అబ్రహాము జీవితంలో నెరవేరిన ఆ రోజు వచ్చినంత వరకు అతడు ఎన్నో టీజింగ్స్ ఎదుర్కొన్నాడు. అబ్రహాము కుమారుడైనటువంటి ఇస్సాకు వాగ్దాన పురుషుడు అని అర్థం అన్నమాట. ఇస్సాకు అంటే వాగ్దాన పురుషుడు. ఈ సైన్ చూసినట్లయితే యేసుక్రీస్తుకు ఉన్నటువంటి సైన్స్, ఆ శ్రేష్టమైనటువంటి వాగ్దానము, లేకపోతే అలా పోలికలు ఉంటాయి.
రిబెకా అనేటువంటి బ్యూటిఫుల్ లేడీని పెళ్లి చేసుకుంటాడు. కానీ 20 సంవత్సరాలు రిబెకా గర్భం కొరకు ప్రార్థన చేస్తాడు. అలాగే అబ్రహాము ఎదుర్కొన్నటువంటి అనేక శోధనలు, సారా గారి జీవితంలో అబ్రహాము ఎదుర్కొన్నటువంటి అనేక టీజింగ్స్, మోసాలు, అనేకమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు, అనేకులు వేధించడాలు ఇస్సాకు కూడా ఎదుర్కొన్న తర్వాత దేవుడు ఆశీర్వదించాడు. ఇస్సాకు ఆ దేశమందు నివసించిన వాడై అని 26 ఆదికాండములో మనము చూస్తాం. కరువు దినములలో ఇస్సాకును దేవుడు చెప్పాడు, ఇక్కడే ఉండు. కరువు అన్నప్పుడు మనిషిని వేధిస్తుంది, పీక్కు తింటుంది. ఒక 2-3 నెలల ఉద్యోగం లేకపోతే భర్తని పీక్కు తింటారు కొంతమంది భార్యలు. ఎందుకు పీక్కు తింటారంటే వాళ్ళకి టెన్షన్ పెరిగిపోతుంది, డబ్బు లేకపోతే ఏమీ అవ్వదు. అలాగే ఇస్సాకు కరువు దినముల్లో భయంకరమైన పరిస్థితుల్లో ఉంటే దేవుడు చెప్పాడు, ఇదే స్థలములో నిలబడు, ఇదే స్థలములో ఉండు, పంట వేయమన్నాడు. పంట వేసినప్పుడు నూరంతులుగా పంటను కోసాడు. The time will come. దేవుడు నీ జాతకాన్ని మార్చేటువంటి టైం ఈ రోజు రాకపోవచ్చు. ఇంకా ఎన్ని సంవత్సరాలండి పాస్టర్ గారు మేము ఎదురు చూడాలి? ఇంకా 40 సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నప్పుడు నాకు 40 సంవత్సరాలు, కుర్రోడు, కుమార్తె, లేకపోతే ఇంకొక ఇద్దరు పిల్లలు ఉన్నారు. మరి చూసినట్లయితే అద్దె కొంపలో బతుకుతున్నాం, ఇంకా మా జీవితాల్లో బ్రేక్ త్రూ రాదా, మాకు ఆశీర్వాదం రాదా అని నిట్టూరుస్తూ ఉండొచ్చు, కృంగిపోతూ ఉండొచ్చు. బట్ దేవుడు నీ జాతకాన్ని అతని కనుదృష్టిలో, అతని గ్రంథములో ఒకరోజు అని నియమించాడు. That is the turning point. అది నీకు మలుపు తిరిగేటువంటి రోజు. తర్వాత మనకు అద్భుతమైన విషయాన్ని మనం చూస్తాం. యాకోబు కుమారుల్లో చిన్నవాడైనటువంటి యోసేపు గురించి మనం చూస్తాం. అతడు ఐగుప్తుకి అమ్మబడతాడు 30 వెండి నాణెములకు. ఇంకొక వ్యక్తి 30 వెండి నాణెములకు అమ్మబడ్డాడు. అతని పేరేంటో మీరు చెప్పాలి, కామెంట్లో మీరు రాయండి. 30 వెండి నాణేలకి అమ్మిపోయిన తర్వాత బానిసగా వెళ్ళి ఒక ఇంటిలో అతడు చాలా శ్రమ పడతాడు. దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుని కొరకు నిజాయితీగా నిలబడతాడు. ఆ తర్వాత చెరసాలలో అనేక సంవత్సరాలు మగ్గిపోతాడు. ఈ అనేక సంవత్సరాలు మగ్గిపోయిన తర్వాత దేవుడిని విడిచిపెట్టకుండా ఆ చీకటి ఒక దగ్గర చెప్తాడు. కీర్తనల గ్రంథము 105 నుంచి 108 అధ్యాయాల్లో మనం చూస్తే అతనికి సంకెళ్ళు, బొండలు అతని కాళ్ళను వేధించెను, బాధ అతన్ని వేధించెను, ప్రాణం అతన్ని వేధించెను అని చెప్తాడు. చాలా వేదన అనుభవించిన తర్వాత అయినను యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక, ఆ శ్రమలో కూడా, ఆ చీకటి గంధకాల్లో కూడా, ఆ సంకెళ్ళలో కూడా దేవుణ్ణి పట్టుకుని ఆయన కొరకు ఎదురు చూశాడు. ఆల్రెడీ అతను తోటి ఖైదీ ఒక భయంకరమైనటువంటి దర్శనం వస్తుంది. ఆ దర్శనాన్ని యోసేపుతో చెప్పినప్పుడు యోసేపు చెప్తాడు, అలాగే జరుగుతుంది. అతడు వెళ్ళి రాజు దగ్గర పానదాయకుడిగా ఉంటాడు, కానీ మర్చిపోతాడు. రాజుకు మళ్ళీ ఒక సమస్య వస్తుంది. ఐగుప్తు రాజుకు, ఫరోకి ఇంకొక సమస్య వస్తుంది. ఆ దర్శనం ఎవరు చెప్పగలరంటే అప్పుడు ఈ పానదాయకుడు, అయ్యా నేను ఒక తప్పు చేశాను, క్షమించండి, నాతో పాటు చెరసాలలో ఉన్నటువంటి ఒక వ్యక్తుడు దైవాత్మ కలిగిన వాడు, అతడు ఈ మర్మాన్ని చెప్తారంటే అప్పుడు కళాభావం చెప్పినప్పుడు యోసేపుకు విడుదల వస్తుంది. That is the time. నీకు విడుదల వచ్చేటువంటి సమయం ఒకటి ఉన్నది. దేవుడు పిలిచేటువంటి సమయం ఒకటి ఉన్నది. దేవుడు ఆశీర్వదించడానికి నిన్ను ఏర్పాటు చేసే సమయం ఉన్నది. దేవుడు నిన్ను అదృష్టవంతుడిగా తయారు చేసే సమయం ఉంది. దేవుడు నిన్ను అదృష్టవంతురాలుగా తయారు చేసే సమయం ఉన్నది. అంతవరకు you must wait in a situation, in a darkness, in a sorrow, under feet అంటే అర్థం ఏంటంటే కాళ్ళ కింద చాలా కఠినమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ఎవడు మనల్ని గుర్తించడు. ఎవడు ఇంకెప్పుడు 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 నేను జయించాలి, ఇంకెప్పుడు పోరాటాన్ని గెలవాలి, ఇంకెప్పుడు ఆశీర్వదింపబడాలి. No. దేవుడు నీ జాతకాన్ని రాశాడు ఒక రోజని. దేవుడు నీ జాతకాన్ని నిర్ణయించాడు ఒక ప్రత్యేకమైన రోజని. ఆ టైం నీ దగ్గరికి రావాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద మరి జీవించారు. కానీ 3.5 సంవత్సరాలు ఆయన సేవ చేశారు. 30 సంవత్సరాలు దేవుడు అతన్ని పరిచర్యకి వెళ్ళమని చెప్పినంత వరకు కూడా ఆయన చాలా ఒబేగా ఉన్నాడు. After 3.5 years he did a miracles. నీళ్ళని ద్రాక్షరసముగా చేశారు, గుడ్డివారిని బాగు చేశాడు, కుంటివారిని బాగు చేశాడు, చనిపోయిన వారిని లేవనెత్తాడు, దెయ్యాల్ని వెళ్ళగొట్టాడు. 5 రొట్టెలు 2 చేపల్ని 5,000 మందికి పంచాడు, 4,000 మందికి పంచాడు. పౌలు విషయంలో మనం చూసుకున్నట్లయితే, భక్తుల గురించి పౌలు విషయంలో మనం చూస్తాం. యేసుక్రీస్తు తర్వాత పౌలు గారి గురించి మనం చూస్తే అతడు అనేక క్రైస్తవుల్ని చంపి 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 ఆనందించినటువంటి తాకీదు పొందినవాడు, అధికారము కలిగినటువంటి వాడు. యేసుక్రీస్తు అతన్ని దర్శించినప్పుడు 3 రోజులు గుడ్డివాడిగా ఉంటాడు. After 3 days anointing from God. After 3 days anointing. ఇంతవరకు నువ్వు పడినటువంటి శ్రమ గుడ్డితనముగా ఉంది, చీకటిగా ఉంది, దుఃఖముగా ఉంది, భారముగా ఉంది, భరించలేనిదిగా ఉంది, అప్పుల సమస్యల్లో ఉన్నావు, రోగాలతో సతమతమయ్యా, సపోర్ట్ లేకుండా ఉన్నావు, బ్యాక్గ్రౌండ్ లేకుండా ఉన్నావు, ఇన్కమ్ సోర్సెస్ ఆగిపోయినాయి, అన్ని మార్గాలు బ్లాక్ అయిపోయినాయి. ఇదంతా time of darkness. One day will come to you. నీ జాతకములో దేవుడు ఏర్పాటు చేసిన ఆ రోజు అదృష్ట, చాలా మంది అంటారు అదృష్ట రత్నం అంటారు కదా, దేవుడే నీకు అదృష్ట రత్నాన్ని ఇచ్చేటువంటి ఆ రోజు దగ్గర వచ్చినప్పుడు your eyes will open. After 3 days Saul, in the fasting, he stayed in a room with a blind. Hallelujah. కళ్ళ పైన పొరలు వంటివి కప్పేస్తే 3 రోజులు ఒక గదిలో ఉపవాసం ఉన్నప్పుడు, ఆఫ్టర్ 3 డేస్ ఆ పొరలు తొలగిపోయినప్పుడు చక్కని వెలుగు చూస్తాడు, అద్భుతాలు చేస్తాడు, దేవుని కొరకు నిలబడతాడు, దేవుని కొరకు అనేకులను తిప్పుతాడు, దేవుని కొరకు ఒక ఆయుధముగా మారిపోయాడు. నీవు కూడా అట్టి ఆశీర్వాదంలోనికి వెళ్తావు. నీ జాతకము, నీ జ్యోతిష్యం, నీ రేఖలు, నీ గ్రహాలు అన్నీ కూడా దేవుని యొక్క నోటిలో ఉన్నాయి, దేవుని యొక్క చిత్తములో ఉన్నాయి, దేవుని యొక్క గ్రంథములో ఉన్నాయి. One day He will fix and touch you. Hallelujah. He's decided to touch you and turn your life from darkness to everlasting life, everlasting light లోకి, ఆశ్చర్యకరమైన వెలుగులోనికి. అందుకే పేతురు పత్రికలో చెప్తాడు కదా, ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము పరుచు నిమిత్తము రాజులైన యాజక సమూహముగా మారిపోతాం అన్నమాట. అంటే ఎవరైనా priest, family of priest, రాజరికపు అధికారము, రాజరికపు హుందాతనములోనికి మారిపోవడానికి నువ్వు ఇప్పుడు చీకటిలో ప్రయాణం చేస్తున్నావు, చీకటిలో నడుస్తున్నావు, చీకటిలో ఏడుస్తున్నావు, చీకటిలో పడిపోతున్నావు, చీకటిలో గాయపరచబడుతున్నావు, చీకటిలో వేధింపబడుతున్నావు, చీకటిలో వ్యసన పడుతున్నావు, చీకటిలో తప్పిస్తున్నావు, చీకటిలో తపస్సు చేస్తున్నావు, చీకటిలో బ్రతుకుతున్నావు. బట్ ఆశ్చర్యకరమైన వెలుగు నిన్ను తాకినప్పుడు everything will change. You agree with me? Hallelujah. That is the day. నీ జాతకం మారిపోయే రోజు, నీ బ్రతుకు మారిపోయే రోజు, నిన్ను నడిపించే రోజు, నీవు అనేకులకు వెలుగయ్యే రోజు, నువ్వు అనేకులకు అప్పిచ్చే రోజు. అట్టి రీతిగా దేవుడు నిన్ను దీవించునుగాక. ప్రభు సేవలో నీ సహోదరుడు. God bless you.